గౌతమ్ గురించి నిఖిల్ చెప్పిన పచ్చి నిజాలు బయట పెట్టడం జరిగింది. గౌతమ్ వచ్చి నిఖిల్ని ఇక్కడ ఉంది గాయస్. అసలు గౌతమ్ని పూర్తిగా అనాలిసిస్ చేసి చాలా క్లియర్ కట్గా మాట్లాడుతుంటే నువ్వు నన్ను డిఫెండ్ చేయనవట్లేదు, నిఖిల్ని మాట్లాడనవట్లేదు గౌతమ్. అరే అక్కడ చాలా చాలా బ్యాడ్ వర్డ్స్ అయితే గౌతమ్ అయితే యూజ్ చేయడం జరిగింది. యష్మిని వాడుకోవడం అనడం తప్పా కాదా? మన వీడియోలో ఈ పర్పస్ మీద మీరు కామెంట్ చేయాలి. గౌతమ్ అలా అనొచ్చా? వాడుకోవడం వేరు, ఆడుకోవడం వేరు. నిఖిల్ అంటాడు నువ్వు ఆడుకున్నావు కదా వాళ్ళతో అంటే, అయితే నువ్వు యష్మిని వాడుకోలేదా అని చెప్పానంట. అంటే గౌతమ్ని కూడా వాడుకున్నావు అన్నావు అని చెప్పి గౌతమ్ కనబడిందంట, అందుకు వాడుకున్నావు నువ్వు అని. అంటే నేను సోలో ప్లేయర్ సోలో ప్లేయర్ అంటున్నాడు కదా, ఇండివిజువల్ ప్లేయర్ అని చెప్పి. ఆ ఇండివిజువల్ ప్లేయర్ నువ్వు ఎక్కడ ఆడుతున్నావు, నువ్వు అంత ప్లాన్ కింద ప్రకారం ఆడుతున్నావు. నువ్వు తప్పు చేస్తావు సీతాఫలం తిని, వాళ్ళు నీ మీద సీరియస్ అయితే దాన్ని వేరేలాగా పోర్ట్రేట్ చేస్తావు అని చెప్పి. తర్వాత సెల్ గేమ్లో ఉన్నప్పుడు కూడా సేమ్ అంతే. ఎవరికి అందరు నవ్వుతున్నారు అక్కడ, కానీ అక్కడ పృథ్వీ నవ్వినప్పుడే అవినాష్కి సారీ గౌతమ్కి అయితే కోపం వచ్చింది. అక్కడ బ్యాడ్గా పోర్ట్రేట్ చేయడం గౌతమ్కి అయితే అలవాటైందే, అందరూ చూస్తున్నారు. ఇది అయితే చీకటి కోణంలోకి వెళ్ళిపోయాడు. ఇంకా గ్రాఫ్ అనేది ఒక రేంజ్లో ఉంటే ఈరోజు తన నోటు దూలం వల్ల సగం సగం అయితే పడిపోయే ఛాన్స్ అయితే ఉంది. The heat of the మూమెంట్లో ఇప్పుడు మీకు నాకు సమ్ డిస్కషన్ వచ్చి సమ్ గొడవ అవుతున్నప్పుడు నువ్వు మూసి కూర్చో అంటే నీకు ఎలా ఉంటుంది? ఆ డిస్రెస్పెక్ట్స్ వర్డ్స్ కదా, డిస్రెస్పెక్ట్స్ వర్డ్సే కదా. అదే అయితే నాకు నచ్చల. అక్కడ నిఖిల్ని కూడా మూసుకుని కూర్చో అని చెప్పి అన్నాడు, అది కరెక్ట్ కాదు. దీని మీద మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రోజు అయితే అడ్డంగా దొరికిపోయాడమ్మా పాపం ఎపిసోడ్లో అయితే మాత్రం. లైవ్లో ఒకలాగా ఉంది అక్కడ డిస్కషన్ హీట్ ఆఫ్ the మూమెంట్లో, కానీ లైవ్లో మాత్రం ఎడిట్ చేసి పెట్టడం వల్ల ఈ 45 మినిట్స్లో గౌతమ్కి పూర్తి డ్యామేజ్ అయితే జరిగింది. నేనైతే అలాంటి వర్డ్స్ అయితే వాడకూడదు. ఒకప్పుడు రా అన్నందుకే నువ్వు నామినేట్ చేసి పృథ్వీని ఎందుకు నామినేట్ చేయాలని చెప్పి నువ్వు గొడవాడిన గౌతము ఈ రోజు నువ్వు మూసుకు కూర్చో, యష్మిని నువ్వు వాడుకోలేదా అని చెప్పి అంటున్నాను తప్పు కదా. I bad words కింద రావా? I disrespects words కదా? మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే మాత్రం నచ్చలేదు. ఇలాగా వాళ్ళిద్దరి మధ్య నువ్వా నేనా అన్నట్టు ఫైట్ అయితే ఒక 5 మినిట్స్ దాకా, 5 మినిట్స్ కాదు ఆల్మోస్ట్ లైవ్లో అయితే కనుక దగ్గర దగ్గరగా హాఫ్ అన్ అవర్ పైనే జరిగింది. ఇక్కడికైతే కట్ చేసేద్దాం మనం, అంటే లెంతీ అయిపోతుంది వీడియో అనేది. కొంచెం మీరు.